నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హిందువుల మారణ హోమానికి కారణమైన మహమ్మద్ యూనస్ను మోదీ కలవడమా? ఇరువురు ద్వైపాక్షిక చర్చలు జరపడమా? హిందువుల ఊచకోతకు గురవుతుంటే మోదీకి కనబట్లేదా? తాజాగా థాయిలాండ్లో జరిగిన బీమ్స్టిక్ సదస్సులో మోదీ యూనస్ల భేటీపై చాలా మంది లేవనెత్తుతున్న ప్రశ్నలు. అయితే ఈ భేటీ వెనుక అంతకంటే పెద్ద కారణమే దాగుంది. అందరూ కోరుకుంటున్నట్లు బంగ్లాదేశ్ ఆర్థికంగా పతనమైతే ఇప్పటికంటే ఘోరమైన పరిస్థితులు ఏర్పడతాయని మోదీ ప్రభుత్వానికి బాగా తెలుసు. అందుకే బంగ్లాదేశ్తో సత్సంబంధాల కోసం yunus ప్రభుత్వాలను మోదీ అంగీకరించారు. ఆయనతో భేటీ అయ్యారు. రెండు దేశాల మధ్య పలు అంశాలపై చర్చించారు. అయితే ఎందుకు ఈ భేటీ? బంగ్లాదేశ్ ఆర్థికంగా పతనమైతే భారత్కు వచ్చే నష్టం ఏంటి? ఆ దేశం ఆర్థికంగాను శాంతి భద్రతల పరంగాను స్థిరంగా ఉండాలని భారత్ ఎందుకు కోరుకుంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ సంబంధాలు మానవీయ కోణంపై కాకుండా పరస్పర అవసరాలపైనే ఆధారపడి ఉంటాయన్నారు నిపుణులు. ప్రపంచంలో ఏ రెండు దేశాలు మత కోణంలోనూ మానవీయ కోణంలోనూ సత్సంబంధాలను ఏర్పరచుకో. రెండు దేశాల మధ్య మతమే ప్రధానమైతే మధ్యప్రాచ్యంలో ఏ రెండు ముస్లిం దేశాలు యుద్ధం చేసుకోకూడదు. రష్యా, ఉక్రెయిన్ రెండు క్రైస్తవ దేశాలు కాబట్టి యుద్ధంలోకి దిగకూడదు. అమెరికా క్రైస్తవ దేశం కాబట్టి ప్రపంచంలో ఎక్కడ దాడి చేసినా మతపరమైన దాడులనే చేసి ఉండాలి. కానీ ఇవేం జరగలేదు. ఎందుకంటే ఏ రెండు దేశాల మధ్య సంబంధాలైనా పరస్పర అవసరాలపైనే ఆధారపడి ఉంటాయి. అందులో మతం అన్నది ఒక అంశమే కానీ అదే ప్రధానం కాదన్న విషయం గ్రహించాలి. భారతదేశం కూడా అదే విధానాన్ని అనుసరిస్తుంది. భారతదేశ అవసరాలకు ఆధారంగా చేసుకునే ఇతర దేశాలతో సంబంధాలను ఏర్పరచుకుంటుంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం పూర్తి హిందుత్వ భావజాలంతో కూడిన ప్రభుత్వమే అయినా ఇరాన్, సౌదీ వంటి పక్తూ ముస్లిం దేశాలతో సత్సంబంధాలను ఏర్పరచుకుంటుంది. ఆయా దేశాలు మోదీకి తమ అత్యున్నత పురస్కారాలను ఇచ్చి సత్కరిస్తాయి. అటు ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లతోనూ మోదీ సత్సంబంధాలను ఏర్పరచుకున్నారు తప్ప విభేదించలేదు. సంఘ్ పరివార్ సిద్ధాంతాలను తాలిబన్లకు పూర్తి వ్యతిరేకం. తాలిబన్లు అనుసరించే ఏ ఒక్క పనిని సంఘ్ పరివార్ అనుమతించదు. అటువంటి ప్రభుత్వంతోనూ మోదీ సత్సంబంధాలను నేర్పారు. అనవసరంగా తాలిబన్లతో గిల్లి కజ్జాలు పెట్టుకుంటే అది పాకిస్తాన్కు ఆసరాగా మారుతుందనే కారణంతో మోదీ ఆచితూచి వ్యవహరించారు. ఇక బంగ్లాదేశ్ విషయానికి వస్తే muhammad yunus తాత్కాలిక ప్రభుత్వాధినేతగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి దేశంలో శాంతి భద్రతలు దిగజారాయి. yunus ప్రభుత్వాధినేతగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమం కాస్త హిందూ వ్యతిరేక ఉద్యమంగా మారిపోయింది. దేశంలో మైనారిటీలుగా ఉన్న హిందువులపై తీవ్ర స్థాయిలో దాడులు జరిగాయి. ఎక్కడికక్కడ హిందువులను ఊచకోత కోశారు. వారి ఇండ్లను తగలపెట్టారు. కట్టు బట్టలతో బయటకు పంపారు. ఇందుకు పోలీసులు, బంగ్లాదేశ్ ఆర్మీ సైతం సహాయం చేసింది. ఈ దాడులను పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే జమాతే ఇస్లామీ నాయకత్వం వహించింది. ఈ దాడుల్లో ఏకంగా పదిహేను వందల మంది మరణించి ఉంటారని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. నిజానికి ఈ సంఖ్య మరింత ఎక్కువే ఉండొచ్చన్నది విశ్లేషకులు చెప్తున్న మాట. దీనికి తోడు ఇప్పుడు బంగ్లాదేశ్ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. దేశంలో జరుగుతున్న అల్లర్లతో బంగ్లాదేశ్ వృద్ధి రేటు రోజు రోజుకి క్షీణిస్తుంది. అన్ని రంగాల కార్యకలాపాలపై తీవ్ర ప్రభావం పడింది. ముఖ్యంగా బంగ్లాదేశ్ దేశ ఆర్థిక వ్యవస్థకు అక్కడి వస్త్ర పరిశ్రమ ఎప్పటి నుంచో వెన్నుముకగా నిలుస్తోంది. బంగ్లాదేశ్ జీడిపిలో దాదాపు పదకొండు శాతం వస్త్ర పరిశ్రమ నుంచే ఉంది. ఇప్పుడు ఈ అల్లర్లు, ఆందోళనల నేపథ్యంలో వస్త్ర పరిశ్రమ కూడా అన్నిటికంటే ఎక్కువగా ప్రభావితమైందని చెప్పొచ్చు. ప్రపంచంలో టెక్స్టైల్ వ్యాపారానికి బంగ్లాదేశ్ ప్రధాన కేంద్రంగా ఉంది. అల్లర్లు, అశాంతి నేపథ్యంలో విదేశాల నుంచి చాలా ఆర్డర్లను బంగ్లాదేశ్ ప్రస్తుతం నిలిపేస్తుంది. ఇదే క్రమంలో చాలా వరకు వస్త్ర బ్రాండ్స్ ఆ దేశం విడిచి స్థిర ప్రభుత్వం, వాణిజ్యానికి అనువైన ప్రాంతం కోసం చూస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే బంగ్లాదేశ్కి అదానీ సంస్థ విద్యుత్తుని నిలిపివేస్తుంది. ఏడు వేల రెండు వందల కోట్ల బకాయిలు తక్షణమే చెల్లించాల్సి ఉన్నా అవి చెల్లించలేదు. దీంతో విద్యుత్ నిలిపివేస్తామని అల్టిమేటం జారీ చేసింది అదానీ సంస్థ. అయినా కూడా అందుకు స్పందించకపోవడంతో విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఇది టెక్స్టైల్ పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపింది. దీంతో బంగ్లాదేశ్ మరింత ఆర్థిక ఇబ్బందుల్లో ఎదుర్కొంటోంది. ఓవైపు మతపరమైన హింస చెలరేగడంతో పాటు ఆ దేశ ఆర్థిక పరిస్థితి కూడా దిగజారింది. ఇటువంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్ను అలాగే వదిలేస్తే అది భారత్కే నష్టం చేకూరే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. నిజానికి అక్కడ హిందువులపై జరుగుతున్న దాడుల కారణంగా ఆ దేశం ఆర్థికంగా పతనమైతే అదే దారికి వస్తుందనే వాదనను కొంతమంది వినిపిస్తున్నారు. అయితే అది తప్పు అని విశ్లేషకులు చెప్తున్నారు. బంగ్లాదేశ్ మన దేశానికి సరిహద్దు దేశం. ఆ దేశం చుట్టూ భారత భూభాగమే ఉంది. అత్యంత వ్యూహాత్మకమైన చికెన్ నెక్ కారిడార్తో పాటు ఈశాన్య రాష్ట్రాలు బంగ్లాదేశ్ చుట్టే ఉన్నాయి. ఆ దేశంతో మనకు సరైన సరిహద్దు కంచె వ్యవస్థ లేదు. ఆ కారణంగా బంగ్లాదేశ్ ఆర్థికంగా దిగజారితే మన దేశానికి రెండు విధాలుగా నష్టం చేకూరే అవకాశం ఉంది. అందులో మొదటిది, బంగ్లాదేశ్ కనుక ఆర్థికంగా దిగజారితే దాన్ని చైనా ఆసరాగా చేసుకుంటుంది. గతంలో శ్రీలంక, మాల్దీవుల విషయంలో అదే జరిగింది. అయితే వాటికి భారత్తో ప్రత్యేక సరిహద్దు లేకపోవడం వల్ల పెద్దగా నష్టం చేకూరలేదు. కానీ బంగ్లాదేశ్లో గనక చైనా తిష్ట వేసుకొని కూర్చుంటే అది మన దేశానికి రక్షణ పరంగా అతిపెద్ద సవాల్గా మారుతుంది. ఇప్పటికే చికెన్ నెక్ను దిగ్బంధించడానికి డోక్లాం నుంచి ప్రయత్నాలు చేసి విఫలమైంది. ఆ తర్వాత అనేక సార్లు మన దేశ సరిహద్దులను మార్చేందుకు ప్రయత్నాలు చేసింది. ఈ సమయంలో బంగ్లాదేశ్లో చైనా తిష్ట వేసుకొని కూర్చుంటే అది మన దేశానికి మరింత సవాల్గా మారే అవకాశం ఉంది. ఇటీవల చైనాకు వెళ్లిన muhammad yunus ఈశాన్య రాష్ట్రాలపై చైనా వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ రాష్ట్రాలకు సముద్ర మార్గం కోసం బంగ్లాదేశ్ దిక్కు అని చెప్పారు. దీన్ని బట్టే చైనా బంగ్లాదేశ్లకు ఈశాన్య రాష్ట్రాలపై కన్ను ఉందని అర్థమవుతుంది. దీంతో పాటు బంగ్లాదేశ్లో ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారితే ఆ దేశం నుంచి వలసలు పెరిగే అవకాశం ఉంది. మధ్య ప్రాచ్య దేశాల్లో అనునిత్యం యుద్ధాలు జరుగుతున్న కారణంగా అనేక మంది ముస్లింలు యూరప్ దేశాలకు వలస వెళ్లారు. అక్కడే స్థిరపడి ప్రభుత్వాలనే సవాల్ చేస్తున్నారు. మైనారిటీ ఓటు బ్యాంకు కోసం ఆయా ప్రభుత్వాలు ముస్లింల కోసం ప్రత్యేక చట్టాలను రూపొందించే స్థాయికి దిగజారుతున్నాయి. మన దేశంలోనూ అటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. భారత్ పాకిస్తాన్కు మధ్య పటిష్టమైన కంచె ఉండడం వల్ల పాక్ పతనావస్థకు చేరుకున్నా ఆ దేశం నుంచి మన దేశంలోకి వలసలు రాలేదు. కానీ బంగ్లాదేశ్తో అలా కాదు. రెండు దేశాలకు పోరస్ బోర్డర్ ఉంది. ఇరు దేశాల వారు సరిహద్దుల్లో కొన్ని కిలోమీటర్ల వరకు రాకపోకలు సాగించేందుకు వీలుంది. దీంతో బంగ్లాదేశీలు భారత్కు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే మన దేశంలో రెండు కోట్ల మంది అక్రమ వలసదారులు ఉన్నట్లు అంచనా. అక్కడి పరిస్థితులు కనుక దిగజారితే ఈ వలసలు మరింత పెరిగే అవకాశం ఉంది. అదే జరిగితే మన దేశంలో బంగ్లాదేశీ అక్రమ వలసదారులతో పాటు ఉగ్రవాదులు పెరిగిపోయే ఛాన్స్ లేకపోలేదు. ఇటువంటి పరిస్థితి దృష్టిలో ఉంచుకునే మోదీతో భేటీ అవ్వాలని yunus కోరి కోరికను మన్నించారు, ఆయనతో భేటీ అయ్యారు. ఇప్పటికీ రెండు దేశాల మధ్య సంబంధాలు దిగజారినా వాటిని మరీ అట్టడుగు స్థాయికి చేర్చకుండా కొంతమేర చర్చలు జరిపారు. ఓవైపు ఇలా దౌత్యపరమైన చర్చలు జరుపుతూనే అక్కడి హిందువుల పట్ల మోదీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉంది, వారిని కాపాడాలని చెబుతూ వస్తుంది. ఇప్పటికే పలుమార్లు హెచ్చరించిన భారత్ తాజా భేటీలోనూ yunusతో మోదీ ఇదే అంశంపైన చర్చించి ఉండవచ్చు. దీన్ని బట్టి చూసుకుంటే మోదీ yunusతో భేటీకి అంగీకరించడంతో హిందువులపై ప్రేమ లేదని కాకుండా ఆ దేశం నుంచి మరింత ముప్పు పొంచి రాకుండా జాగ్రత్త పడాలని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి పరితపిస్తున్న ఒక అమ్మాయి కలను సాకారం చేయడానికి ఇచ్చినట్టుగా అవుతుందండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.